సభల ప్రారంభ సూచిక జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాగంటి వెంకటయ్య గారు పాల్గొంటున్నారు. వారిని మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలోడు సుధాకర్ గారు వచ్చారు, వారిని కూడా మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతాము. రాష్ట్ర ఉపాధ్యక్షులు బండ్ల అప్పిరెడ్డి గారు వచ్చారు, వారిని కూడా మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన జిల్లా నాయకులు అందరూ అక్కడ వేదిక మీద పరిచయం చేస్తాము. ఇక్కడైతే మన జెండా ఆవిష్కరణని మన యూనియన్ జిల్లా అధ్యక్షుడు కామ్రేడ్ సుధాకర్ రెడ్డిని జెండాను ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సెల్యూట్ సెల్యూట్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు ఈ గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా మహాసభ కార్మికుల యొక్క సమస్యల్ని చర్చించింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులకు ఈ ప్రభుత్వం రెగ్యులర్గా జీతాలు ఇవ్వట్లేదు. అదేవిధంగా ఒక మనిషి చేత పలు రకాల పనులు మనం చూస్తున్నాం. మన కారేపల్లి పంచాయతీలో కానీ మన మండలంలో నలభై ఒక్క పంచాయతీల్లో ఒక మనిషి నీళ్ళు వదలాలా, ఒక మనిషి కరెంటు పోలెక్కాలా, ఒక మనిషి అదే ట్రాక్టర్ తోలాలా, ఒకటే మనిషి అదే విధంగా రోడ్లు ఊడవాలా. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాల పనులని ఆఖరికి ఆఖరికి జాతీయ జెండా ఎగరేయాలన్నా ఏర్పాట్లు చేయాల్సింది వీళ్ళే. ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తే ముగ్గులు పోయాల్సింది వీళ్ళే. అంటే మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొని వచ్చి ఈ మండల ఈ గ్రామ పంచాయతీ కార్మికుల్ని, గ్రామ పంచాయతీ కార్మికులకు శ్రమని ఈ రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటుంది. దాన్ని రద్దు చేయాలని మహాసభ కోరుతా ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు ఇవ్వాలని అడిగితే ఆరు నెలలు ఆగిన సందర్భాలు ఉన్నాయి, మూడు నెలలు ఆగిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటికీ ఇప్పుడు కూడా రెండు నెలల నుంచి జీతాలు ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు త్రీ ఫేజ్ కరెంట్ ఉంటే, లేకపోతే ఊరు మొత్తం కరెంట్ ఇవ్వాలంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీ కార్మికుడు ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది, పంపులు వదలాల్సిన పరిస్థితి వస్తుంది.
అదే విధంగా గ్రామ పంచాయతీ కార్మికుడికి ఇంత కష్టపడితే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే గ్రామ పంచాయతీ కార్మికులకు ఇస్తున్నారు. అందుకోసమే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఈ జిల్లా మహాసభ నిర్ణయం చేసింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికులు దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్లకు మాత్రం ఇంతవరకు పర్మనెంట్ లేదు. పర్మనెంట్ చేయాలని కోరుతా ఉంది ఈ మహాసభ. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుల్ని గ్రామ పంచాయతీ కార్మికులకి వాళ్ళకి ఈ ఈ మహాసభ డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీ కార్మికుడికి దిగిపోయేటప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా చచ్చిపోతే యాభై వేలు మట్టి ఖర్చులు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉంది. ఆఖరికి గ్రామ పంచాయతీ కార్మికులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పనిచేసిన తర్వాత అరవై సంవత్సరాల తర్వాత గ్రామ పంచాయతీని గవర్నమెంట్ ని నమ్ముకొని పనిచేస్తే గ్రామ పంచాయతీ కార్మికుడికి దిగిపోయినాక రూపాయి పింఛనిచ్చే దిక్కులేని దుస్థితి ఉంది. అందుకోసమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో గ్రామ పంచాయతీ కార్మికుడికి గ్రామ పంచాయతీ కార్మికుడి మీద అధికారులు సర్పంచ్ వస్తే సర్పంచ్ వేధింపులు ఉంటాయి. గ్రామ పంచాయతీ కార్మికుడికి అదే విధంగా అనేక రకాలు నీళ్ళు లేకపోతే సర్పంచ్ని అడగరు, సెక్రటరీని అడగరు. ఎవరిని అడుగుతారంటే గ్రామ పంచాయతీ కార్మికుడు వాళ్ళు తిప్పడానికి బజార్కు వస్తారు కాబట్టి నాకెందుకు నీళ్లు రావట్లేదని జనం కూడా వేలమైన తిరగబడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అందుకోసమే వీళ్ళే ఇంటి ఇల్లు తిరిగి ఇంటి పన్నులు వసూలు చేయాలా, ఇందిరమ్మ ఇండ్లు వస్తే ఇందిరమ్మ సర్వే వీళ్ళే చేయాలా, ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్రామ పంచాయతీల జీవితం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం చేసినామంటే ఇందిరమ్మ ఇండ్ల సర్వే, అదే విధంగా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తే సగం ఆకలి చావులతోని సచ్చే పరిస్థితి. ఈ బాధలన్నీ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆఖరికి మన కారేపల్లిలోనే అనేక సందర్భాల్లో మన గ్రామ పంచాయతీ కార్మికులు కరెంటు స్తంభాలు ఎక్కి షాకులు కొట్టి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకోసమే ఈ వేధింపులు ఆపాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మికుడికి ఒక భరోసా జీవితం ఇవ్వాలని సిఐటియు గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా మహాసభ డిమాండ్ చేస్తా ఉంది. అందుకోసమే ఈ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో ప్రభుత్వాలు అది మల్టీపర్పస్ విధానం రద్దు కావాలన్నా, లేకపోతే ఇదే గ్రామ పంచాయతీ కార్మికులు ఎన్నికలకు ముందు టెంట్లు వేసుకొని సమ్మెలు చేస్తా ఉంటే ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే ముఖ్యమంత్రి వచ్చి, అదే విధంగా లోకల్లో ఉన్న మన ఎమ్మెల్యే గారు వచ్చి మీకు ఇరవై ఎనిమిది వేలు కాదు, మీకు ముప్పై వేలు ఇచ్చినా తక్కువే, ఇరవై ఆరు వేలు ఇచ్చినా తక్కువే, మీరు చేసే కష్టం మామూలు కాదు అని మొదలు కన్నీరు గార్చారు. కానీ ఇప్పుడు అధిక ఎమ్మెల్యే అయిన తర్వాత కనీసం కనీసం గ్రామ పంచాయతీ కార్మికుల గురించి మన ఎమ్మెల్యే కానీ లేకపోతే మన ఎంపీ కానీ ఒక్కడు కూడా, ఒక్కడంటే ఒక్కడు అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం లేదు. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మనం గతంలో బీఆర్ఎస్ వాళ్ళు శ్రమను దోచుకుంటా ఉంటే, మేము శ్రమను దోచుకుంటా ఉంటే మేము వచ్చి వాళ్ళకి హామీ ఇచ్చినాం, మీకు డబ్బులు ఇవ్వాలని మంచి జీతం ఇస్తామని హామీ ఇచ్చినాం, కాబట్టి నువ్వు హామీ ఇవ్వమని అడిగే దమ్ము ధైర్యం ఎమ్మెల్యేలకి, మంత్రులకి. ముగ్గురు మంత్రులు ఇదే ఇదే జిల్లాలో ముగ్గురు మంత్రులకు ఒక్కరికి కూడా పట్టిన సందర్భం లేదు. కార్మికుడి యొక్క బాధ, అది గ్రామ పంచాయతీ కార్మికుడైనా, మధ్యాహ్న భోజన వర్కర్ అయినా, లేకపోతే అంగన్వాడీ వర్కర్ అయినా, ఆశా వర్కర్ అయినా వాళ్ళ శ్రమని దోచుకుంటున్న దుస్థితి ఈ రోజు ఇక్కడ ఉంది. అందుకోసమే భవిష్యత్తులో ఇవాళ కారేపల్లిలో మా మండ జిల్లా మహాసభ జరిపినామంటే భవిష్యత్తులో ఇది కారేపల్లి అంటే సింగరేణి మండలం అంటే పోరాటాల గడ్డ. అనేక పోరాటం, అది పోడు భూముల పోరాటం కావచ్చు, లేకపోతే అమాలీల పోరాటం కావచ్చు, అంగన్వాడీ పోరాటం కావచ్చు, గ్రామ పంచాయతీ పోరాటం కావచ్చు, ఆశా వర్కర్ల పోరాటం కావచ్చు. ఇదే సెంటర్లో వందల మందితోటి మానవహారాలు, రాస్తారోకోలు చేసిన చరిత్ర కారేపల్లి మండలానికి ఉన్నది ఈ మండలంలోనే. అందుకే ఈ మండలంలో జిల్లా మహాసభ జరిపినాం. ఈ జిల్లా మహాసభ తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమైనా, భవిష్యత్తులో ఇంకా ఏ ప్రభుత్వమైనా ఖచ్చితంగా మెడలు వంచి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించడానికి ఈ మహాసభ దోహదపడుతుందని తెలియజేస్తూ.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.